హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను sravanasukravaram మొదటి వారం అయితే చేసుకున్నానండి. నార్మల్గానే చేసుకున్నాను. సెకండ్ వారం అయితే పూజ చేసుకుంటాను. ఇంక మార్నింగే పూజ అంతా అయిపోయాక dupam వేసాను. అలాగే సాయంత్రం కూడా నేను ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత dupam అయితే వేసుకున్నానండి. నాకు ఒక సిస్టర్ అయితే ఒకసారి అడిగారు, dupam ఎలా వేయాలో ఒక వీడియో పెట్టమని. నాకు అప్పటి నుంచి అయితే వీలు కాలేదు. ఇప్పుడైతే నేను ఎలాగా వేస్తున్నాను కదని చెప్పి ఒక చిన్న వీడియో అయితే చేశానండి. ఒకసారి అయితే మీరు కూడా చూసేయండి. ముందుగా బొగ్గులు వేసుకున్న తర్వాత 2 హారతి కర్పూరం బిళ్ళలు వేసుకునండి. ఇలా మంటనైతే వెలిగించుకున్నాను. ఈ మంట అంతా తగ్గిన తర్వాత మనకి నిప్పులు అయితే రాజుకుంటాయి. నిప్పులు వచ్చిన తర్వాత చూసారుగా, ఇలా నిప్పులు కొంచెం వస్తున్నప్పుడు కొంచెం సేపు అయితే ఫ్యాన్ కింద పెడితే మనకి ఆటోమేటిక్గా నిప్పులన్నీ కూడా బాగా రాజుకుంటాయండి. ఇంకా స్టార్టింగ్ అయితే ఆవు నెయ్యి వేసుకున్నాను. మనకి ఈ dupam వేయటం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేవి బాగా ఉంటాయండి. ఇంకా చాలా మంచిది కూడా. ఆవు నెయ్యి తర్వాత కొబ్బరి పొడి వేసుకున్నానండి. కొంచెం కొంచెం వేసుకున్నాను కొబ్బరి పొడి. తర్వాత షుగర్ అండి, ఒక అర స్పూను షుగర్ అన్నది వేసుకున్నాను. నెక్స్ట్ గుగ్గిలం కూడా వేసిన తర్వాత సాంబ్రాణి, గుగ్గిలం సాంబ్రాణి కూడా వేసానండి. చూసారుగా, ఎండు కొబ్బరి, పంచదార, ఆవు నెయ్యి, ఇంకా గుగ్గిలం, సాంబ్రాణి, 5 ఐటమ్స్ అండి. ఈ 5 ఐటమ్స్ తోటి మనం మంగళవారం శుక్రవారం అన్నప్పుడు వేసుకుంటే చాలా మంచిది ఈ dupam వేసుకుంటేని. ఇంకా మరలా కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. చూసారుగా, ఈ 5 ఐటమ్స్ నాకు ఇలా వేసుకుని మొత్తం మనకి దేవుడు మందిరంలో ముందు ఇచ్చుకున్న తర్వాత మన గడపల దగ్గర, ఇంకా ఇంట్లో బీరువా దగ్గర, మొత్తం ఇల్లంతా కూడా మూలనం, ఈశాన్యం మూల, ఆగ్నేయం, వాయువ్యం, ఇంకా అన్ని మూలనండి, నైరుతి మూల, అన్ని మూలలు కూడా మనం చూపించుకోవాలి. ఈ dupam అనేది నేను శుక్రవారం అయితే ఉదయం సాయంత్రం కూడా వేస్తాను. అలాగే మంగళవారాల పూట కూడా వేసుకుంటాను. ఇంకా ఇంట్లో అన్ని గదులకైతే నేను ఇలా dupam అయితే వేసుకున్నాను. ఇంకా నాకు ఆ సిస్టర్ పేరు అయితే నాకు గుర్తులేదు. సిస్టర్ అయితే అడిగారు కదా అని చెప్పి నేను ఈ dupam వీడియో అయితే చేశానండి. ఒక్కసారి మీరు ఈ dupam అయితే ఇలాగైతే ఒకసారి వేసి చూడండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.